ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు పల్లెలు, పట్టణాలు తడిసి ముద్దవుతున్నాయి. భారీ వర్షాలకు వీధులన్నీ జలమయం కావడంతో పాటు రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. వరద ఉధృతికి నాలాలు పొంగి పొర్లడంతో జనం రోడ్డుపై నడవలేని పరిస్థితి ఏర్పడింది. మోకాళ్ల లోతు వరద నీరు ప్రవహిస్తూ ఉండడంతో ఇళ్ల నుంచి బయటకు వెళ్లలేని పరిస్థితి నెలకొనడంతో కాలనీవాసులు బిక్కుబిక్కుమంటూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్లదీస్తున్నారు. ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నా డ్రైనేజీ సమస్యలు పరిష్కారం కావడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి.
వర్షాకాలం వచ్చిందంటే చాలు నగరవాసులు అడలెత్తిపోతున్నారు. ఏ నాలా పొంగుతుందో, ఏ రోడ్డు మునుగుతుందో తెలియని దుస్థితి. మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ స్థాయికి పెరిగిన డ్రైనేజీ వ్యవస్థ మాత్రం మెరుగుపడడం లేదు. అసలు నిజామాబాద్ కార్పొరేషన్లో డ్రైనేజీ వ్యవస్థ ఎట్లా ఉంది, నాలాల పరిస్థితి ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణలో హైదరాబాద్, వరంగల్ తర్వాత నిజామాబాద్ మూడో అతిపెద్ద కార్పొరేషన్. నిజామాబాద్ పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మున్సిపాలిటీగా ఏర్పడగా అంచెలంచెలుగా హోదా పెరుగుతూ వస్తోంది. మొదట సెకండ్ గ్రేడ్, ఫస్ట్ గ్రేడ్ మున్సిపాలిటీగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటికి స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా మారింది. రెండు వేల ఐదు నుంచి నిజామాబాద్ కార్పొరేషన్గా అప్గ్రేడ్ అయింది. తొమ్మిది శివారు గ్రామాలు నిజామాబాద్ కార్పొరేషన్లో విలీనమయ్యాయి. ప్రస్తుతం అరవై డివిజన్లు ఉన్న నగర జనాభా నాలుగు లక్షల నలభై వేలకు చేరింది. ఇటీవలి కాలంలో కురుస్తున్న వర్షాల కారణంగా నిజామాబాద్ నగరంలోని మురుగు కాలువలు మృత్యుకూపాలుగా మారుతున్నాయి. మూడేళ్లలో ముగ్గురు నాలాలో పడి మృతి చెందారు. ఇటీవలే ఆనందనగర్ కాలనీలో మారుతి, పూజా దంపతుల మూడేళ్ల చిన్నారి అనన్య నాలాలో పడి మృతి చెందింది. నాలాలో సాయంత్రం నాలుగు గంటలకు గల్లంతు కాగా మరుసటి రోజు ఉదయం ఏడు గంటల వరకు వర్షం నీటిలో కిలోమీటర్ దూరం కొట్టుకుపోయింది. గతేడాది గౌతమ్ నగర్లో డెబ్బై ఏళ్ల వృద్ధురాలు, మూడేళ్ల క్రితం గౌతమ్ నగర్లోనే ఎనిమిదేళ్ల బాలుడు మురుగు కాలువలో పడి మృతి చెందారు. మురుగు వర్షం నీరు వెళ్లడానికి ఇళ్ల ఎదుట నుంచి ఐదు నుంచి ఎనిమిది అడుగుల లోతు, మూడు నుంచి ఆరు అడుగుల వెడల్పుతో కాలువలు నిర్మిస్తున్నారు. నిబంధనల ప్రకారం కాలువలు లోతుగా ఉన్న ప్రాంతాల్లో కంచె ఏర్పాటు చేయడం కానీ, ఎత్తుగా గోడ నిర్మాణం, పైకప్పు వేయాలి. కానీ నిర్లక్ష్యంగా వదిలేస్తున్నారు. ఇవేవీ లేకపోవడంతో ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో తల్లిదండ్రులకు కడుపు కోత మిగులుతోంది. వర్షం నీరు, డ్రైనేజీ నీరు ప్రవహించాల్సిన నాలాల్లో ప్రజలు బాధ్యతారాహిత్యంగా పారవేస్తున్న వ్యర్థాలతో తరచూ చిన్నపాటి వర్షాలతో పాటు భారీ వర్షాల సమయంలో పొంగుతున్నాయి. నిజామాబాద్ కార్పొరేషన్లో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా మారడంతో పెద్ద వాన పడితే చాలు నగరం నీట మునుగుతోంది. మురుగు కాలువలు పొంగి రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి వరద నీరు చేరడంతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏటా కొత్తగా అనేక కాలనీలు విస్తరిస్తున్నాయి. దానికి తగ్గట్టు కార్పొరేషన్ అధికారులు వసతులు కల్పించలేకపోతున్నాయి. ఏటా టన్నుల రూపంలో నిజామాబాద్ నగర ప్రజలు ఎనభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా చెల్లిస్తున్నా వారికి కనీస మౌలిక వసతులు అందించడంలో కార్పొరేషన్ అధికారులు విఫలమవుతున్నారు.
నాలుగు రోజుల కింద Kantheshwar railway Kaman under pass bridge కింద ఐదడుగుల మేర వర్షం నీరు నిలిచింది. దీని కారణంగా ఆర్టీసీ బస్సు నీటిలో చిక్కుకుంది. బస్సులో ఎనిమిది మంది చిన్నారులు సహా యాభై మంది ప్రయాణికులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఉన్నారు. స్థానికులు, పోలీసులు వచ్చి సురక్షితంగా బయటకు తెచ్చేసరికి బతుకు జీవుడా అంటూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన మరవక ముందే రెండేండ్ల చిన్నారి అనన్య డ్రైనేజ్లో కొట్టుకుపోయి చనిపోయింది. ఈ ఘటనలతో భారీ వర్షం పడితే జనాలు భయపడే పరిస్థితి ఏర్పడింది. నిజామాబాద్ నగరంలో ఎనభై ఒక్క వేల ఆరు వందల నాలుగు భవనాలు ఉన్నట్లు అధికారులు చెబుతూ ఉండగా అందుకు అనుగుణంగా డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపడలేదు అనే విమర్శలున్నాయి. ఏటా నిజామాబాద్ నగరం విస్తరిస్తోంది. విలీన గ్రామాల్లో వందల సంఖ్యలో కొత్తగా కాలనీలు ఏర్పడుతున్నాయి. ఆ కాలనీలో డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడంతో వర్షాకాలం వచ్చిందంటే కాలనీల చుట్టూ వర్షం నీరు వచ్చి చేరుతోంది. నటరాజ్ థియేటర్ వెనుక ప్రాంతం నుంచి Malapalli, Arsapalli, Chandrasekhar Nagar colony, Anandnagar colony, Varni road colony, Kantheshwar colony, Ambedkar కాలనీలో పరిస్థితి దారుణంగా ఉంటుందని స్థానికులు వాపోతున్నారు. ఈ ప్రాంతాల్లోని ఇండ్లన్నీ వర్షాల కారణంగా నీట మునుగుతున్నాయంటున్నారు.
ఈ మధ్య కురిసినటువంటి భారీ వర్షాల వల్ల నిజామాబాద్ నగరము అతలాకుతలమైపోయింది. అనేక ప్రజలు అనేక అవస్థలు పడ్డ విషయం అందరూ తెలిసిన విషయమే. దీనికి కారణం వాస్తవంగా నిజామాబాద్ పట్టణము ఈ ఉప్పర్ ఏదైతే భాగం ఉందో పై భాగం అంతా కూడా ఉత్తర భాగం అయితే ఉత్తర పై భాగం కాబట్టి కింది భాగానికి సంబంధించిన ఏవైతే ఉంటుందో నాలాలు కట్టడంలో పూర్తిగా లోపం ఉంది. ఎందుకంటే గత ఏ పాలక వర్గం వచ్చినా ఈ నాలాల మీద ఎవరు దృష్టి పెట్టే పరిస్థితి లేదు. అధికార యంత్రాంగం కావచ్చు, ఇంజనీర్ సెక్షన్ కావచ్చు, పాలక వర్గం కావచ్చు, ఈ నాలాలు కట్టడంలో పూర్తిగా కరెక్ట్ ఒక అవగాహన లేకపోవడం వల్ల వర్షాలు పడ్డప్పుడు ఒక నిమిషం రెండు నిమిషాలలో మొత్తం రోడ్ల మీద నీళ్ళు వచ్చేసి అనేక నష్టాలకు ప్రాణానికి కూడా జరిగే అవకాశం ఉంది.
బోధన్ రోడ్లో ఒకవైపు నాలుగు ఫీట్ల వరకు వర్షపు నీళ్లు ప్రవహిస్తూ ఉండడంతో వ్యాపారులు, కాలనీవాసులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలానికి ముందు డ్రైనేజీల్లో పూడిక తీయిస్తున్న వరద ఉధృతిని డ్రైనేజీలు మాత్రం తట్టుకోలేకపోతున్నాయి. నూట అరవై కోట్ల రూపాయలతో నిర్మించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎప్పుడు అందుబాటులో తెస్తారో తెలియడం లేదు. భారీ వర్షాలకు తగ్గట్టు డ్రైనేజీ వ్యవస్థను పటిష్టపరిచే దిశగా బల్దియా అధికారులు ఏటా ప్లాన్ చేయాలి. కార్పొరేషన్ సమావేశాలు తూతూ మంత్రంగా నిర్వహించడంపై ప్రజలు పెదవి విరుస్తున్నారు.
ఏదైతే మురికి నాలాలు ఉన్నాయో ఆ నాలాలు రోజు రోజుకి కుంచించుకుపోతూ ఉన్నాయి. అక్రమ ఆక్రమణలకి పాల్పడి ఈరోజు వాటిని కబ్జాలకు గురవటంతో రోజు రోజుకి వాటి ప్రభావం తగ్గుతూ ఉన్నది. పూడిక పెరిగి చిన్నపాటి వర్షం పడ్డా నాలాలో పోయేటువంటి నీళ్ళన్నీ రోడ్ల మీదకి వచ్చి వరదల్లా చెరువుల్లా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ నాలా ఉందో ఎక్కడ రోడ్డు ఉందో తెలియనటువంటి ఒక అగమ్య గోచరం నిజామాబాద్ నగరంలోని అటు మాలపల్లి కానీ, వర్నీ రోడ్డు కానీ, అట్లాగే చంద్రశేఖర్ కాలనీ కానీ, గౌతమ్ నగర్ కానీ, కంటేశ్వర్ కానీ, ఇట్లాంటి అనేక ప్రాంతాల్లో నాలాలు ఓపెన్ డ్రైనేజ్ ఉండటంతో ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు పాల్పడతా ఉన్నారు. ఇటీవలనే రెండేళ్ల చిన్నారి ఈరోజు ఆ నాలాలో పడి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఈ నాలాలు అంటే నిజామాబాద్ నగరం ఈరోజు మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్గా అప్గ్రేడ్ అయినప్పటికీ ఈ నాలాల పరిస్థితి మాత్రం ఏమాత్రం మారలేదు. మున్సిపల్ అధికారులు అట్లాగే పాలకవర్గం సరైనటువంటి ప్రణాళిక లేకపోవటంతో ఈరోజు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా చిన్న వర్షం పడ్డా చాలు ఈ రోడ్ల మీదకి నీళ్ళు వచ్చి ఇళ్లల్లోకి నీళ్లు చేరి ఈరోజు అత్యంత దుర్భరంగా తయ తయారవుతోంది. మురికి నీరంతా ఇళ్లల్లోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా అధికారులు వెంటనే వీటి మీద దృష్టి పెట్టాలా, నాలాల పూడికను తీయాలా, అట్లాగే ఆక్రమణలకు గురైనటువంటి వాటిని తొలగించాలా. ఏదైతే ఓపెన్ డ్రైనేజీ పెద్ద నాలాలు ఉన్నాయో, మురికి కాలువలు ఉన్నాయో వాటి మీద కప్పుల్ని ఏర్పాటు చేసి ప్రజల్ని ప్రా ప్రాణాలు పోకుండా కాపాడాల్సినటువంటి బాధ్యత ఈ అధికారుల మీద, మున్సిపల్ పాలకవర్గం మీద ఉన్నది అనేటువంటిది భావిస్తుంది.
నిజామాబాద్లో డ్రైనేజీ వ్యవస్థ అధ్వానంగా మారడంతో పెద్ద వాన పడితే చాలు నగరం నీట మునుగుతోంది. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లల్లోకి వరద నీరు చేరుతోంది. అధికార యంత్రాంగం శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకునే విషయంలో ఒక అడుగు ముందుకు వేయడం లేదు. పైగా కీలకమైన మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు నిబంధనలు ఉల్లంఘిస్తున్న వాళ్లకు అక్రమ కట్టడాలకు ప్రోత్సహిస్తున్నారు అని స్థానికులు ఆరోపిస్తున్నారు.
భారీ వర్షము కురవడం వల్ల చిన్న పాప ఆడుకుంటూ ఇంటి నుంచి కొంచెం ముందు బయటకు వచ్చింది. వచ్చేసరికి ఆ నీటి ప్రవాహానికి ఆ కాలువలోకి కొట్టుకుపోయింది. రాత్రి చాలా సేపు వెతకడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డిజాస్టర్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చారు, వెతికిరు కానీ ఎక్కడ దొరకలేదు. ఉదయము ఏడున్నర ప్రాంతంలో, ఏడు ఏడున్నర ప్రాంతంలో రెండు కిలోమీటర్ల దూరంలో పాప దొరికింది. కానీ సమస్యకు చాలా పెద్ద సమస్య సార్. మొన్న ఈ మధ్యనే అక్కడ రైల్వే కమాన్ దగ్గర కూడా బస్సు ఇరుక్కపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. అందరూ మార్నింగ్ టైంలో కాబట్టి అక్కడ సేఫ్ చేయగలరు. అదే రాత్రి సమయంలో జరుగుంటే అక్కడ ఏం జరగదో మనము ఊహించుకోలేము. అదే ఇక్కడ కూడా ఇక్కడ మేజర్ సమస్య ఉన్నదని చెప్పి మున్సిపల్ డిపార్ట్మెంట్లో అందరికీ తెలుసు. వస్తారు, వర్షం పడ్డ తెల్లవారు వస్తారు, అక్కడ చెత్త తీసేస్తారు, వెళ్ళిపోతారు, అంతే. టెంపరవరీ వర్కే చేసి వెళ్ళిపోతున్నారు తప్ప పర్మనెంట్ పని మాత్రం చేయట్లేదు సార్. దీని గురించి గవర్నమెంట్ కూడా పర్మనెంట్ నిర్ణయం తీసుకోండి. తాత్కాలికంగా నిర్ణయం తీసుకుంటే అది ఇంకొకరికి ప్రమాదం జరగచ్చే తప్ప అది కరెక్ట్ పరిష్కారం కాదు సార్ అది.
నిజామాబాద్ నగరం ట్రాఫిక్లో త్రిశంకు స్వర్గం మాదిరిగా తయారవుతోందని ప్రజలంటున్నారు. మరోవైపు వెంచర్లు వేస్తే పాటించాల్సిన నిబంధనల గురించి అధికారులు కాగితాల్లో మాత్రమే చూపుతున్నారు. ఎవరైనా క్షేత్రస్థాయిలో పూర్తిగా ఉల్లంఘించినప్పటికీ తమకేం తెలియదు అన్నట్లు వ్యవహరిస్తున్నారు. నిజామాబాద్ నగరంలో వాగులు, కాలువలు, చెరువులు, కుంటలు కబ్జాలు చేయడం ఒకెత్తైతే నిబంధనలు ఉల్లంఘించి చేసిన నిర్మాణాల కారణంగా అంతా జిగ్జాగ్గా మారింది.
బాగా భారీ వర్షం వచ్చింది. వచ్చే వరకు ఈ నీళ్లు మొత్తం మోరి మీదకెళ్ళి నీళ్ళు వచ్చుడు అయిపోయింది. బాగా నీళ్ళు ఇప్పుడు ప్రతిసారి ఇట్లనే ఉంటుంది, ప్రతి ఇయర్ ఇట్లనే వస్తూనే ఉంటుంది. ఇక వస్తూనే ఉంటారు ఆఫీసర్లు, ఇలా చూస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు, చేస్తారు, ఖాళీ మామూలుగా మరమ్మతులు చేస్తారు, పర్మనెంట్ సొల్యూషన్ అనేది చెయ్యరు. మేము చెప్తూనే ఉంటాము. ఇక్కడ మొన్న ఒక ముసలామె పడ్డది మోర్ల, మొన్న తీసినాము, హాస్పిటల్ పంపించినాం. మళ్ళా మొన్న పిల్లలు పడ్డారు ఇద్దరు, వాళ్ళకి తీసినాం. ఎప్పుడు చిన్న పిల్లలు స్కూల్కి పోతూ వస్తూ ఉంటారు, అందరికి ప్రతి ఒక్కటి ఇబ్బంది అవుతూనే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మన కరెంటు సౌకర్యం కూడా లేదు మాకు. మున్సిపాలిటీలోకి ఇంతకుముందు కా అప్లికేషన్ ఇచ్చినాము, ఎమ్మెల్యే వచ్చిండ్రు, ఎంపీలు వచ్చినా కానీ చూసిండ్రు, వాగ్దానం ఇస్తూనే ఉంటున్నారు, కానీ పని మాత్రం చేయడం లేదు. కానీ ప్రతిసారి ఎవరైనా వస్తుంటారు, పోతుంటారు, చేస్తుంటారు, ఎవరు ఏం లేదు. నామ మాత్రంగా లీడర్షిప్లుగా ఉన్నారు కానీ కాకపోతే పని మాత్రం లేదు.
భవిష్యత్ అవసరాల మేరకు నగర పరిస్థితిని చక్కదిద్దే ప్రక్రియ చేపట్టాలి. నాలా వ్యవస్థను సక్రమంగా చేసి డ్రైనేజీ, మురికి కాల్వల వ్యవస్థ సక్రమంగా నిర్వహించాలి. మరోవైపు నాలాల ఆక్రమణలను, డ్రైనేజీ ఆక్రమణలు అరిక అడ్డుకట్ట వేయాలి.
ఏళ్లనాటి నిజామాబాద్లో మురుగునీటి డ్రైనేజీ వ్యవస్థను సక్రమంగా చేపట్టేందుకు కార్పొరేషన్ అధికారులు సత్వర చర్యలు చేపట్టాలని నగరవాసులు డిమాండ్ చేస్తున్నారు. వర్షాకాలం వచ్చిందంటే భయాందోళనకు గురవుతున్న ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్ అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకొని డ్రైనేజీ వ్యవస్థను సక్రమంగా చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, నిజామాబాద్.